ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త 2వ అధ్యాయము 10-11 వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంట్లోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బూలమును కానుకలుగా ఆయనకు అర్పించిరి. క్రిస్మస్ అంటే మనందరికీ తెలుసు, ముగ్గురు జ్ఞానుల యొక్క పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. యోసేపు, మరియా, అలాగే ఆ టైంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, రాజైన హెరోదు, వీరిలాగే జ్ఞానుల యొక్క పాత్ర చాలా ప్రాముఖ్యమైనదండి. వీరు యెషయా, మీకా చెప్పినటువంటి ప్రవచనాలు వారు తెలుసుకొని వారు అనేకమైనటువంటి ప్రాంతాల నుంచి, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతం నుంచి, ఒక దేశం నుంచి బయలుదేరారంట. హిస్టరీ ఆఫ్ ఫ్లేవియస్ జోసెఫస్ అనే వ్యక్తి హిస్టరీ ఆఫ్ క్రిస్టియానిటీని రచించడం జరిగింది. దాంట్లో the birth of Jesus Christ గురించి ఆయన వివరించినప్పుడు మరి ఒక కాంటినెంట్ ఆఫ్రికా నుంచి ఒక వైస్ మ్యాన్, అలాగే ఏషియా నుంచి ఒక వైస్ మ్యాన్, యూరోప్ నుంచి ఒక వైస్ మ్యాన్ వచ్చినట్టుగా ఆయన రాయడం జరిగింది. అవును, యేసుక్రీస్తు వారిని మేము పుట్టగానే చూడాలి, ఆ లోకరక్షకుడు ఎలా ఉంటారు, ఆయన మేము తెలుసుకోవాలి కదా అని ఉత్సాహంతో వారి ప్రయాణాన్ని మొదలుపెట్టారు. అంటే వారు విన్న వార్తని విశ్వసించారండి. విశ్వసించి నిరీక్షించి మరి ఆలోచిస్తే అప్పుడు డిసెంబర్లో యేసుక్రీస్తు వారిని చూడాలి అంటే అప్పట్లో ఫ్లైట్స్ ఉన్నాయా, కార్స్ ఉన్నాయా, ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఉంటే షిప్స్ మాత్రమే ఉన్నాయి. అయితే అవి ఇంకా చాలా కాలం పడతాయి ఒక దేశం నుంచి ఒక దేశానికి రావడానికి. అందుకనే వారు మరి ఎప్పుడో ఒక సంవత్సరం ముందే వారి ప్రయాణాన్ని కొనసాగించారు. అయితే వారు అంతలా ప్రయాణం చేయడానికి కారణం ఏమిటంటే వారి జీవితంలో వారికున్న నిరీక్షణ, విశ్వాసము. కాబట్టి మన లైఫ్లో కూడా దేవుణ్ణి వెతికినప్పుడు ఆ జ్ఞానుల వలె అటువంటి విశ్వాసము, నిరీక్షణను మనం కలిగి ఉన్నప్పుడు మనం దేవుణ్ణి పొందుకోగలం. కాబట్టి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రణాళికలో మన జీవితంలో ఎప్పుడూ కూడా ఆయన్ని విశ్వసించి నిరీక్షణ కలిగి మనం వెతికినట్లయితే మనం ఆయన్ని పొందుకుంటాం. అందుకని అపోస్తలుడైన పౌలు గారు కూడా అంటారు, hope does not fail us. నిరీక్షణ మనల్ని నిరాశపరచదు, అది ఆశ కలిగిస్తుంది.
కాబట్టి ఆ విధంగా మన జీవితంలో ఆ జ్ఞానులు చూస్తే వారు పగలనక రాత్రనక ఎండలో వానలో చలిలో అనేక చోట్ల ఆహారం ఉండదు, మధ్యలో ఆహారం లేని పరిస్థితి, ఎన్నో కిలోమీటర్లు వెళ్ళి నీరు లేని పరిస్థితి. ఇప్పుడంటే మ్యాప్స్ ఉన్నాయి మనకి, అప్పట్లో ఏమున్నాయండి మ్యాప్స్? అంటే ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో వారు దేవుని వెతకడానికి ముందుకు వెళ్ళి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి గమ్యాన్ని చేరుకున్నారు. అలాగే మనం కూడా మన జీవితంలో అటువంటి ఆశ, విశ్వాసము, నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు మనకు కలిగే శ్రమల్లో, ఇబ్బందుల్లో దేవుడు చేరుకునే ఆ యొక్క గమ్యస్థానంలో మధ్యలో ఏమొచ్చినా సరే ఆ జ్ఞానుల వలె మనం కూడా సమస్తమును అధిగమిస్తాం, జయిస్తాం. ఎందుకంటే యెషయా 9:6 చెప్పబడినట్టుగా మన దేవుడు బలవంతుడైన దేవుడుగా ఆయన ఉన్నారండి. కాబట్టి అటువంటి విశ్వాసంతో మనం ముందుకి సాగుదాం. ఈ క్రిస్మస్ టైంలో అటువంటి గొప్ప నిరీక్షణ దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్. చెప్పిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందామండి. కృపగలిగిన దేవా, సమయంలో ఈ వాక్యాన్ని నుంచి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితాల్లో ప్రభా మరి మీ యొక్క ఉన్నతమైనటువంటి వెలుగు, మీ యొక్క తోడు, మీ నీడ ఈ సమయం వరకు ఎంతగానో వారికి ఇచ్చారు ప్రభా. కోడి తన బిడ్డలను రక్షించిన విధంగా వారిని రక్షించారు, వారి గురించి ప్రత్యేక అవసరతను తీర్చారు ప్రభా. అలాగే సమయంలో వారిని జ్ఞాపకం చేసుకుని ఆ యొక్క ముగ్గురు జ్ఞానం ఎలాగే నిరీక్షణతో మిమ్మల్ని పొందుకున్నారు, మీకు ప్రేమ విశ్వాసంలో వారిని బలపరిచి క్రిస్మస్ యొక్క సంతోషము, సమాధానము ఏడంతలుగా దయచేయమని యేసు నామమున విశ్వాసం అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.